Amma Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అండి. మీరు నా వీడియో చూస్తే మాత్రం, మీరు నచ్చితే మాత్రం లైక్ ఇవ్వండి, మీ సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు నేను మినపప్పుతోటి పప్పు చేస్తున్నాను. కూర అంటారు, పప్పు అంటారు, అది మీ ఇష్టం. అందరూ అనుకుంటారు మినపప్పుతో ఇడ్లీ చేసుకుంటాం, దోశలు చేసుకుంటాం, వడలు చేసుకుంటాం, మినపండ్లు చేసుకుంటాం, ఇదేంటమ్మా పప్పు కూడా చేసి చూపిస్తారా అని అనుకుంటారేమో. ఇలా చేసి చూడండి, అసలు ఎలా ఉంటుందో మీరు ఒక్కసారి చూడండి. ఇది ఎంత బలమైన ఆహారం అంటే పిల్లలకు పెడితే చాలా బాగుంటుంది. దాంట్లో కావాల్సినవి పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డలు, ఉప్పు తీసుకున్నాను. అలానే కొత్తిమీర, ఎల్లిపాయలు. నేను పోపు దినుసులు అన్నీ దీంట్లో ఉన్నాయండి, చూపించలేదు. ఆయిల్ అట్లనే అన్నం వండుకుంటారండి, పొట్టు పొయ్యి మీద అన్నం వండుకుంటాను. నేను ఎలా చేస్తాను చూపించండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్ట్ బాగుంటుందండి. నేను పొయ్యి ముట్టిస్తాను. ఉన్నాయి ఉన్నాయి. నేను ప్రతిసారి చూపించినట్టే వీటితోనే పొయ్యి ముట్టిస్తున్నాను. ఇది వేసేస్తా, మర్చిపోయాను స్టవ్ ఇది ముట్టిస్తే ఇది మర్చిపోయాను. మనం అయ్యేలోపు ఇవన్నీ చేసేసుకుందాము. అన్నం అయ్యేలోపు ఈ మినపప్పు శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో వేసుకుంటానండి. ఎందుకంటే ఇది ఎత్తప కడుక్కోవచ్చు కదా అనుకుంటారు ఏమో, నేను సరుపు పూస్తున్నా కాబట్టి తడైతే మళ్ళీ అంతా వెళ్ళిపోద్ది. ఇది శుభ్రంగా పక్కన కడుక్కొని దీంట్లో వేసుకుంటాను. ఈ లోపు దీంట్లోకి టమాటాలు, ఈ పచ్చిమిరపకాయలు ఇవి కూడా కడిగి కట్ చేసి వేసుకుంటాను. ఇన్ని పచ్చిమిరపకాయలు పడుతుంది దీంట్లో. నేను కారం ఏమి వేయట్లేదు, అందుకే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తున్నాను. ఇలా కోసేస్తున్నాను. అలానే పచ్చిమిరపకాయలు కూడా మనం కింద తుంచేనేయచ్చు, ఇంత కత్తిపీట ఉంది కానీ అట్లా కోసేస్తున్నాం కొంచెం పెద్ద. అంటే పిల్లలు తినగా తీసి పెడతారు, మరి చిన్న చిన్న తీయనీకి ఇబ్బంది పడతారండి. అందుకు ఇట్లా పెద్దగా కొద్ది కోసుకోమని, కట్ చేసుకున్నా తుంచుకున్నా పర్లేదు. ఈ మంట తక్కువ ఉన్నాయి అందుకే ఇన్ని వేసాను. అని మీ కారాన్ని బట్టి చూసేసుకోండి. గబుకు ఇన్ని అని చెప్పింది కదా అని చెప్పి బాగా మంట వేసారనుకో ఇంకా తినలేము. అందులో దీంట్లో చింతపండు వేయము, ఈ టమాటా పులిపే సరిపోద్దని చింతపండు వేయము. అలాంటప్పుడు మిరపకాయలు ఎక్కువ వేసామంటే మండిపోద్ది.
ఇది ఇప్పుడు ఆ వాటర్ పారబోసానండి, టమాటాలు కడిగి పారబోసి మళ్ళీ వాటర్ తెచ్చుకున్నాను, ఈ కడుక్కుంటున్నాను. ఎందుకంటే బయట తెచ్చుకున్నాయి కదా, పాలిష్ పట్టినాయి కదా, ఒకటి రెండు సార్లు కడుక్కోండి. నేను ఉంచుకొచ్చుకుంటాను, ఈ నీళ్ళు ఉంచుకొని మళ్ళీ తెచ్చుకుంటాను. ఇప్పుడు దీంట్లో వేస్తున్నాను ఇవి. నేనండి ఇందాక ఫాస్ట్గా చెప్పాను, కానీ వడలకి ఇడ్లీకే కాదు, ఇలా పప్పు కూడా బాగుంటుంది. ఇది కొంతమంది కూర అంటారు, మినపప్పు కూర అంటారు, నేను ఏంటంటే పప్పు అంటాను. మనం కందిపప్పుతోటి పచ్చెనగపప్పు, మళ్ళీ పెసరపప్పు అవి చేసుకుంటాం ఎప్పుడు పప్పుకి. ఇలా ఎప్పుడు చేసుకుని ప్రతి వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. చేసినాక ఇది ఎంత బాగుంటుందో మీకే అర్థమవుద్దండి. ఏదైనా మనం చేస్తేనే అర్థమైద్ది. ఆ చూసి ఆ మినపప్పుతో ఏం కూర అదేం బాగుంటుంది అనుకుంటారు. అలాగా చేసి ఒకసారి ట్రై చేసి అప్పుడు చూడండి. అన్ని వాటర్ వేసుకుంటున్నా దీంతో. అది 1.5 గ్లాసు వేసాను ఈ కప్పు దానికి. ఇది అన్నం ఇదిగో పొంగు వస్తుంది కదా, అది అయిన తర్వాత నేను పొట్టు పొయ్యి మీద పెట్టుకుంటానండి. కుక్కర్ కూడా బాగా ఉడుకు పట్టింది చూడండి. అసలు ఏదో 10 కట్టెలు తగిలిసింది, ఒకటే కట్టెకి ఎలా మండుతుందో చూడండి. అది చిన్నగా మండుతుంటుంది కానీ అంతలా వేడి సెగ వచ్చింది అనమాట, తొందరగా అయ్యిద్ది. ఇంకేమీ లేదు దీంట్లో, ఉప్పు ఏమీ లేదు. ఉడికిన తర్వాత వేస్తాను నేను మొత్తం. ఓన్లీ పచ్చిమిర్చి, టమాటా, మినప్పప్పు ఈ పక్కన పెట్టేసుకుంటాను. ఈ లోపు కొత్తిమీర, ఉల్లిగడ్డ అవన్నీ కట్ చేసుకుంటాను. దీంట్లో ముందు ఉల్లిగడ్డ కడుక్కొని తర్వాత కొత్తిమీర కడుక్కున్నా. కొత్తిమీర అండి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లోది ఒక్క 10 నిమిషాలు బయట పెట్టామంటే ఒత్తిగా పడిపోతుంది. పొగ వస్తుంది బాగా. ఇది కొత్తిమీర చూడండి, ఇది పైకి తీసుకొచ్చుకుంది ఇప్పుడే కదా. ఈ ఎండకి ఎమ్మిటి ఒత్తిడి ఫ్రిడ్జ్లో ఉంటేనేమో ఫ్రెష్గా ఉంటుంది, బయట రాగానే ఇట్లా అయిపోతుంది. ఇది ఒకటి రెండు సార్లు కడుక్కోనండి కొత్తిమీర అయితే, ఎందుకంటే బయట తెచ్చాం కదా, ఎక్కడెక్కడ వేసుకొని వస్తారు. మన గార్డెన్లో తెస్తే అసలు ఇట్లా తెంపుకొచ్చుకొని వేసుకుంటాము. నేను కొత్తిమీర అయితే ఇప్పుడు అసలు రాదండి.
ఎక్కువ కొంచెం దగ్గర పప్పులో కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. పప్పు చారులో కొత్తిమీర బాగోదు, కానీ దీంట్లో మినపప్పుతో చేసే పప్పు కానీ ఏదైనా గట్టిగా చేస్తాం చూడు, కొంచెం టమాటా పప్పు కానీ చిక్కగా చేసిన దాంట్లో కొత్తిమీర ఎక్కువ వేసుకొని టేస్ట్ బాగుంటుంది. పప్పు చారులో మాత్రం నల్లి వాసన వస్తుంది. నల్లి వాసన అంటే మీకు వాడిపోయింది, మేము నల్లి వాసన అంటాం, మీరు ఏమంటారు నాకు అర్థం కాదు. ఇది ఒకటి రెండు సార్లు కడుక్కొని నేను తీసి పెట్టుకుంటాను. అన్నం అయిపోయింది, పప్పు పెట్టేసుకుంటున్నాను. ఐదు వచ్చినాయండి, ఐదు వచ్చినాయి, దింపేసుకుంటున్నాను. కాలుతుంది ఇది కూడా. ఇది కొంచెం పూర్తిగా ఆవిరి తీసేసుకున్నాక మూత తీయద్దండి. ఇది తెలియని వాళ్ళకి చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకి కాదు. కొంతమంది తెలియదు, తెలియక గమ్ తీసేస్తారు, వాళ్ళకే చెప్తున్నాను. ఒకసారి స్పూన్ ఇవ్వ. ఈలోపు బాండి పొయ్యి మీద పెట్టేసుకుందాం, అది వేడెక్కుతుంటుంది. ఆ మంట చూపించు. అది కృష్ణ స్టవ్, ఒత్తుల స్టవ్ అన్నట్టు మండుతుంది, దానికి ఎంత సెగ వస్తుంది. అది పెడితే అదే వేడెక్కిద్దండి. ఈ లోపు నేను చూసుకుంటాను. చాలామంది తెలియక ఆవిరి పోకముందు మూత తీస్తారు. ఆ పప్పు అంతా ఎగరగొట్టేస్తుంది మొహం మీద కానీ, పై స్టవ్ మీద పైకి కానీ అట్టు ఎగరగొట్టిద్ది. ఎప్పుడైనా ఆవిరి మొత్తం పోయినాక తీసుకోవాలి ఏదైనా కూడా. అన్నం కూడా కొంతమంది కుక్కర్లో వండుకుంటారు కదా, ఆవిరి పోకముందే దాన్ని మనం తీసేస్తారు. అది రాదు, ఇంకా బలవంతంగా మనం లాగటమే కానీ రాదు. అది ఇట్లా వచ్చింది కదా, దీంట్లో ఉప్పు అన్నీ వేసుకుందాము. ఇది పప్పు గుత్తి పెట్టి ఎనపొద్దు. నేను గుండ్లు వేసే కదా, దీనికి బదులు మనకు పప్పు ఉంటుంది కదా, దీంట్లో ఇట్లా బేళ్ళలాగా అమ్ముతారు, అవి కూడా వేసుకోవచ్చు. ఇదిగో ఇలా చాలు, పేస్ట్ లాగా ఉడకద్దండి ఇవి. కొంచెం ఇది తీసుకుందాం. ఇప్పుడు అబ్బాయి తీసుకోమ్మా. ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకుంటున్నాను. ఇంత ఉప్పు వేస్తున్నా, అంటే పులుపు వేస్తే ఎక్కువ పట్టిద్ది. ఇది టమాటా పులుపే కదా, తక్కువే పట్టిద్ది. అలానే సాంబార్ వేసుకుంటున్నాను. కారం ఇందాక వేసే కదా, కొంచెం ఊరికి వేసంటే వేసి కలర్కి. పసుపు తర్వాత తాలింపులు వేసుకుంటాను. ఈ టమాటా మెదిగేటట్టు ఊరికి అట్ట కలుపుకుందాం అంతే. వేడెక్కిందమ్మ బాండి, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం.
అంత రెండు వేసి కొంచెం వేస్తున్నా అంతే. కానీ భలే కమ్మగా ఉంది ఇది. అయితే అంటే పేస్ట్ లాగా రుబ్బొద్దమ్మా. ఇది ఒకసారి ఇటు చూపించమ్మా. పేస్ట్ లాగా రుద్దొద్దు, ఇట్లానే ఉండాలి. మనకు ఆ టమాటా నలిగింది, పచ్చిమిరపకాయ ఈ స్పూన్తో నలిపే కదా, అందుకే ఇటు బాగుంది. ఇప్పుడు ఎల్లిపాయలు దంచుకుందాము. ఇంకా ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, మీ ఇష్టం అది. యాయి కాగుతుంది కదా, ఇలా పోపు గింజలు వేద్దాం. అన్నిట్లో వేసినట్టే వేస్తున్నాను, చెప్పేది ఎందుకులని. అదే కచ్చా బచ్చగా దంచుకుంటాను అంతే. ఇప్పుడు ఎండుమిరగాయలు వేస్తున్నాను. ఈ తాలింపులు వేసినవి మన అన్నంలో తింటున్నా కూడా బాగుంటుంది. అది కొంచెం వేగిద్ది. ఆ పప్పులో పెట్టా కదా గింత, అందుకు చూయమంటుంది. ముందు ఎప్పుడైనా కూడా ఎండుమిరగాయ వేపుకున్నాకే ఉల్లిగడ్డలు వేయండి. ఉల్లిగడ్డలు వేసినాక ఎండుమిర్చి వేస్తే అది ఏగదు. కరివేపాకు ముందు వేసామంటే నూనె చిందిద్ది, అదే గుర్తు. కరివేపాకు కూడా వేస్తున్నా, ఇప్పుడే ఏగుతుంటుంది. ఇది కొంచెం వేగినాక అప్పుడు మనం వెళ్ళిపోయేద్దాం. పసుపు, మనం పసుపు అసలు దాంట్లో వేయలేదు, సాంబార్ వేసాను, అది అంత పసుపు వేస్తున్నాను. ఎల్లిపాయ వేసామంటే అడుగు అంటుకుంటుంది ముందే వేసామంటే, అందుకు అది కొంచెం వేగినాక వేద్దామంటుంది. ఇప్పుడు ఎల్లిపాయ వేసుకుందాము. ఇలా వేసి చూడండి, భలే స్మెల్ వచ్చింది అసలు ఇది. అందులో ఎవరు బట్టి మా పక్కన కూడా అడుగుతున్నారండి, మీరు పైన వంట చేస్తున్నారా, స్మెల్ అయితే అక్కడికి వస్తుందని అడుగుతున్నారు. అంటే అంత తాలింపు వేస్తే అంత స్మెల్ వస్తుంది. ఇదివరకు ఇంట్లో వేస్తే అసలు ఏమి అనిపించేది, నేనే ఎన్నోసార్లు చెప్పున్నాను, ఆ బాండీలు మూత పెట్టినా కూడా ఏ స్మెల్ రాదు, అలాంటిది అక్కడ దాకా వస్తుంది ఇది. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను అండి, తర్వాత వేసుకోవచ్చు, నేను తాలింపులో వేసుకుంటున్నాను. ఎక్కువ ఉంది కదా, కొంచెం అయితే పైన వేసుకుంటే బాగుంటుంది.
నేను అది ఉప్పు చూసా కదండి, అసలు బాగుంది, కమ్మగా ఉంది. అసలు పిల్లలు బాగా ఇష్టపడతారు. మీరు చేసి పెట్టండి, ఇదేంటి అనుకోకుండా చేసి పెట్టండి ఒకసారి. చాలా బలమైన ఆహారం అండి. ఇంకొక నిమిషం వేసేద్దాం, కొద్దిగా అయితే వేగింది. ఇప్పుడు పప్పు వేసేసుకుందాం. ఇది మన నేనేమో పప్పు అంటే చాలా మంది పప్పు అంటారు, కూర అంటారు, మినపప్పు కూర అంటారు. మనకేంటంటే ఎక్కువ పప్పు అంటాం కాబట్టి అలవాటుతో పప్పు అంటున్నాను. కానీ ఎక్కువ ఎనపద్దు, ఇలానే బాగుంటుంది. ఒక్క 2 నిమిషాలు ఉంచేసుకొని దింపేసుకోవడం అంతే. మనం ఎలాంటి వాటర్ వేయలేదు, ఉడికించుకున్న వాటరే కాబట్టి ఇంక వాటర్ లేదు కాబట్టి ఎక్కువసేపు ఉడకపోయినా ఏం కాదు. అందుకే 2 నిమిషాలు ఉంచుకుంటాను, ఆ సెగ తీసేస్తాను. మీకు నచ్చితే మాత్రం ఇది తెలియని వాళ్ళు ఎంతమంది తెలియకపోతే మాత్రం కామెంట్స్ పెట్టండి. తెలిసినైతే పర్లేదు. అసలు ఇది నాకు తెలిసి చాలా వరకు తెలియదు, ఎవరికో కొంతమందికి తెలుసు, అందరికీ తెలియదు అనుకుంటున్నాను. మీకు తెలియకపోతే మాత్రం ఈ రెసిపీ చెయ్యండి, చేసినాక ఎలా ఉందో కూడా నాకు కామెంట్స్ పెట్టండి. నాకు తెలిసినవి మా పెద్దోళ్ళు నాకు నేర్పించినవి మీకు ఇంకా చేసి చూపిస్తానండి. పాత వంటలు కొత్తగా చేసి చూపిస్తాను. మీ సపోర్ట్ ఇస్తే మాత్రం నా ఛానల్ కొంచెం ముందుకు వచ్చిద్దండి. లైక్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ చెప్తున్నానో ఏమో కానీ ముందు చెప్పానో లేదు నాకు గుర్తయితే లేదు. ఇంక దింపేసుకుందామమ్మా. చపాతీలు మాత్రం అండి 2 తినే కాడ 3 చపాతీలు తింటారు, అంత బాగుంటుంది. పిల్లలు మాత్రం ఒక ముద్ద తినే కాడ ఇంకో ముద్ద ఎక్కువ తింటారండి. చాలా కమ్మగా ఉంది. కానీ చింతపండు అయ్యద్దు దీంట్లో, టమాటాతోటే ఇట్లా చేయండి, చాలా బాగుంది. చాలా ఈజీ అనుకుంటున్నాను చేసుకోవటం, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నేను ఇంక దింపేస్తాను, తీసేసి గిన్నెలోకి మార్చుకుంటానండి. ఒక గిన్నెలోకి మార్చుకున్నా, ఆ కట్టె తీసేస్తా. కొంచెం కాఫీ అని కలుపుకుందామని. అయిపోయిందండి. ఇదేను నేను గిన్నెలోకి మార్చుకొని ఇది ఇక్కడే కడిగేసుకుంటాను. ఇది ఒకటి మళ్ళీ ఎవరన్నా ఇలాంటి బ్యాండిల్లో ఎక్కువ వాడద్దు అంటున్నారు, కానీ ఎమ్మిడి చేసేసుకొని ఎమ్మిడే మార్చుకోండి. అలా ఉంచుకునే మనకి ఇప్పుడు కొనుక్కొచ్చుకుంటే కొనుక్కొచ్చుకోలేం కదా, అందులో చెప్తున్నా చేసుకోండి, ఎమ్మిడి మార్చుకోండి. నేను ఎమ్మిడి ఇప్పుడు ఈ గిన్నెలోకి మార్చేసుకుంటాను. అప్పటికప్పుడు తెచ్చుకోవాలంటే అందరి పని కాదండి, పోయి చూసిందల్లా తీసుకొచ్చుకోవాలంటే అయ్యేది కాదు. నేను అందుకు చెప్తున్నాను, నేను ఒక సగటు ఇల్లాలుగా చెబుతున్నాను, లేకపోతే మధ్యతరగతి ఇల్లాలుగా చెబుతున్నాను. ఉన్నట్లు చేసుకోండి, ఎమ్మిడి మార్చేసుకోండి. ఇప్పటికిప్పుడు తీసేసి స్టీల్ కొనుక్కొచ్చుకోవాలి, అది అయ్యేది కాదు. మీకు నచ్చితే మాత్రం నాకు ఒక లైక్ ఇవ్వండి, నేను పప్పు తీసేసుకుంటాను.
ఉండండి. ఇలా ఎమిటి చేసి మార్చుకున్నామంటే దాంట్లో ఉన్నది ఏమి రాదు కదా మనకి. ఎమిటే కింద పడిద్ది.